5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన చేసింది చాలా ఎక్కువ, కానీ ప్రచారం చేసుకుంది మాత్రం చాలా తక్కువ. ఆయన ఎప్పుడు బటన్లు నొక్కుతున్నాం, బటన్లు నొక్కుతున్నాం, డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకి డబ్బులు వేస్తున్నాం, వాలంటీర్లు ఉన్నారు, సచివాలయ వ్యవస్థ ఉంది, వీళ్ళిద్దరూ కలిసి ఖచ్చితంగా రేపొద్దున్న ప్రజలతో ఓట్లు వేయిస్తారు, ఈ నమ్మకంతో ముందుకెళ్ళిపోయారు తప్ప ప్రచారం చేసుకునే విషయంలో వెనకబడ్డారు 5 ఏళ్లలో అనేది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు పింఛన్లు ఇవ్వడానికి ఎక్కడున్నా సరే 1వ తేదీని వాలిపోతున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆయన వెళ్ళడం అంటేనే ప్రచారం. మొత్తం పేపర్లు నిండిపోతాయి. 1వ తేదీ 2వ తేదీ పేపర్లు చూస్తే మొత్తం ఫ్రంట్ పేజీలన్నీ Chandrababu నాయుడు గారి ఫోటోలతో, Chandrababu నాయుడు గారి వెళ్ళిన గ్రామ ప్రజలతో నిండిపోతాయి పేపర్లు. అదే జగన్మోహన్ రెడ్డి వెళ్తే సాక్షి ఒకటే నిండిపోద్దా, సాక్షి కూడా ఎవడు చూడ్డు. అయితే అలా చేయలేదు, పోనీ ఆ ప్రచారం కూడా తెచ్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ ఇప్పుడు తాజాగా రైతుల విషయంలో కానీ, ఈ తుఫాను విపత్తులు సంభవించినప్పుడు కానీ, ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఆ విషయంలో ఇప్పుడు గతంలో మేము అది చేసాం, ఇది చేసాం, ఇప్పుడు లిక్కర్లో ఇది జరుగుతోంది, కుంభకోణం జరుగుతోంది, లిక్కర్ స్కామ్ జరుగుతోంది, మేము అప్పుడు ప్రభుత్వమే నిర్వహించింది, ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నారు. కానీ అప్పుడు చెప్పుకోలేకపోయారు. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి అన్నది అంతే, అప్పుడు మా వాళ్ళు చెప్పుకోలేకపోయారు, ఇప్పుడు చెప్పుకుంటున్నాం, కానీ ఉపయోగం ఉంది. ఇంకా అధికారం కోల్పోయిన తర్వాత మేము అది చేసాం ఇది చేసామంటే ఏముంటుంది దానికి? ఎప్పుడు కూడా పాస్ట్ టెన్స్ అని పెద్దగా ఎవరు పట్టించుకోరు, ప్రజెంట్ టెన్సే ఫ్యూచర్ టెన్స్ మాత్రమే ఆలోచిస్తారు. అప్పట్లో ప్రజెంట్ టెన్స్ ఆయన ఉన్నప్పుడు, అప్పుడు ప్రస్తుత పరిస్థితిని చెప్పుకోగలిగి ఉంటే ఆ ప్రస్తుత పరిస్థితి భవిష్యత్తుకు ఒక పునాది అయ్యి ఉండేది. అప్పుడు చెప్పుకోలేకపోవడం సరిగ్గా, ఎప్పుడు కూడా బట్టలు నొక్కడం కాన్సన్ట్రేషనే తప్ప ప్రజల్లోకి రాలేకపోవడం, ప్రజల్లోకి వచ్చి తిరుగుతూ ప్రచారం తెచ్చుకోవాలి అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి మరి ఎవరూ ఇవ్వలేదు, ఆయనకే రాలేదు. మరి నిజంగా ఆయన చుట్టూ అంత కోటరీ ఉండుంటే వాళ్ళైనా చెప్పాలి. థర్డ్ పార్టీ కంపెనీలు ఉన్నాయి, కొన్ని కార్పొరేట్ కంపెనీలను మెయింటైన్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆ కంపెనీల ద్వారానే ఎన్నో సర్వేలు చేయిస్తారు, ఆ కంపెనీలే గెలిపిస్తాయని నమ్ముతారు. కనీసం వాళ్ళు కూడా చెప్పలేదా? ఎప్పుడు వాళ్ళకి డబ్బులు వేయండి, వీళ్ళకి డబ్బులు వేయండి, ఈ పథకాలు ఇవ్వండి, ఆ పథకాలు ఇవ్వండి అని సలహాలు ఇవ్వడమేనా? అది త్రూ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అని మళ్ళీ ప్రజలకి గుర్తు చేసే పరిస్థితి అప్పట్లో ఆ వ్యూహం ఎందుకు రచించలేదు? ఇలాంటివన్నీ ఇప్పుడు ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా చాలానే చేశారు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. నవరత్నాల పేరుతో ఇప్పుడు ఇంకా 6 హామీలే, సూపర్ 6ఏ. ఆ సూపర్ 6లో ఇంకా 2 పెండింగే. కానీ అప్పుడు నవరత్నాలు 9 పథకాల్లో దాదాపు ఒక్క మద్యపాన నిషేధం తప్ప ఆల్మోస్ట్ మిగిలిన అన్నీ చేశారు. అది ఏడాది అధికారంలోకి రాగానే మొదటి నుంచి చేశారు. ఇప్పుడు ఏడాది తర్వాత మొదలుపెట్టారు. ఎంత వ్యత్యాసం కనిపిస్తుంది. కానీ చెప్పుకోలేక, చెప్పడం రాక, చెప్పుకునే తీరిక లేక, చెప్పాలనే ఆలోచన లేక, ఒకటి రెండు కాదు, రెండు కాదు, ఎన్నో కారణాలు ఫెయిల్యూర్ వెనక.